హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గురువారం మార్నింగ్ తీసిన వీడియో అండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏమేం పనులు చేసుకుంటాను, నా లంచ్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మాకైతే ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయండి. అసలు ఎడతెరపి లేకుండా, అంటే అలాగని పెద్ద వర్షము కాదు, చిన్న వర్షము కాదనమాట. అట్లాగా పడతా ఉందండి. ఒక మాదిరి వర్షం అయితే పడతా ఉంది. ఆ వర్షం గురించి చలికి కూడా లేగడం అయితే లేట్ అవుతుంది. ఇక ఆ రోజు లక్షవారం కదండి. ఇంట్లో పనులు చేసేసుకొని ఆ తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇప్పుడు గడపకి పసుపు రాసి ఇంకా ముగ్గులు పెట్టేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా వాకిలైతే ఉదయాన్నే ఊడ్చేసానండి. ఊడ్చేసి గుమ్మంలో చిన్నగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా గడపకు మాత్రం స్నానం అయిపోయిన తర్వాతే ఇట్లా ముగ్గులు అయితే పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకున్నాను అనమాట. అలాగే తులసమ్మ దగ్గర కూడా చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. మా తులసమ్మ అయితే ఒకవైపు నుంచి కూడా నిద్రపోతున్నట్టుగా అనిపిస్తుందండి. కొద్దిగా ఒకవైపు మాత్రమే కొంచెం పచ్చగా అయితే ఉన్నది. అంటే చీమలు పట్టేసింది అనమాట. గండు చీమలు పట్టేసి చెద పట్టేసింది. మరి దానివలన ఏమో కానీ మొక్క అయితే మరి ఈ తులసమ్మ అయితే బాగాలేదనమాట. అయినా కూడా అసలు తీయకూడదండి, కొంచెం పచ్చున్నా కూడా అసలు తీయకూడదు అనమాట. అందుకని ఇంకా ఆ తులసమ్మ దగ్గరే చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను. చలికాలం అయితే అసలు ఎక్కడా లేని బద్ధకం వచ్చేస్తుంది అనమాట. అస్సలు లేకబుద్ధి కాదు. ఉదయాన్నే అలారం పెట్టుకుని దాని మానాన అది మోగుతూ ఉంటుంది కానీ అస్సలు ముసుగు తీసి లేగాలనే అనిపించదు. అసలు పెద్దవాళ్ళకే అలాగుంటే ఇంకా పిల్లలు ఇంకేం లేస్తారు చెప్పండి. ఇంకా ఈ చలికి తోడు వర్షాలు అనమాట. మా శ్రీకాకుళంలో అయితే మరీ వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇక పాప కూడా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి దండం పెట్టుకోవడానికి అయితే వచ్చిందండి. నేనైతే ఇక పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు నైవేద్యం మరి పరమాన్నం ఏమీ వండలేదనమాట. ఇక ఈ అరటిపళ్ళు ఇంకా ఈ కమలా పళ్ళు అవి ఉన్నాయన్నమాట. ఇక ఆ పళ్ళు అయితే పెట్టేసి ఈ పూజ అయితే చేసేసుకుంటున్నానండి. నేను మట్టి ప్రమిదల్లోనే దీపారాధన అయితే చేస్తానండి. ప్రతిరోజు కూడా శుభ్రంగా కడుక్కుంటానన్నమాట. ఇంకా ఈ మూలకి చెంబుతో వాటర్ పెడతా కదా, ఆ చెంబు కూడా రోజు తోముకుంటానండి. అట్లా రోజు తోముకొని ఈ దీపారాధన ప్రమిదలో కూడా జిడ్డు లేకుండా శుభ్రంగా కడుక్కొని ప్రతిరోజు కూడా నేను మట్టి ప్రమిదల్లోనే చేసుకుంటాను. ధూప్ స్టిక్స్ తోటి ధూపం కూడా వేసేసుకుంటున్నానండి. ఇట్లా ప్రతిరోజు ధూపం వేసుకోవడం వలన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి. ఇలాగ ఇల్లంతా కూడా ఒకసారి ఈ సాంబ్రాణి ధూపం చూపిస్తే కూడా చాలా మంచిదండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా నేను ఈ ధూపం అయితే వేసేసి వస్తానన్నమాట.
ఉదయం కానీ సాయంత్రం కానీ రోజు ఏదో ఏదో ఒక పూట మనం ఇట్లా ధూప్ స్టిక్స్ తోటి ధూపం వేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. హ్యాపీగా ఉంటుంది ఇంకా ఆ రోజంతా కూడా. ఇక నేనైతే పూజ కంప్లీట్ చేసుకొని వచ్చేసానండి. ఈరోజు టిఫిన్స్ వచ్చేసి దోశలు వేస్తానండి. ఈ దోశల్లోకి ఇంకా క్యారెట్లు అయితే ఉన్నాయి, అవి కూడా తురుముతున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ వేసేసి దోశలు వేద్దాం అనుకున్నాను. ఈలోపు మా వారైతే నేను దోశలు వేస్తానులే, ఇంకేదన్నా పని ఉంటే చూసుకో అని చెప్పేసి అన్నారండి. ఇక మా వారైతే దోశలు వేస్తున్నారు, నేనేమో పాపకి ఇంకా జడలు అవి వేస్తున్నాను అనమాట. ఇంకా పాపకైతే రెడీ చేస్తున్నాను. ఈరోజు ఇక లంచ్ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదండి ఉదయాన్నే. అంటే వర్షాలు కదా, బాగా చల్లగా అయిపోతుంది రైస్ అని చెప్పేసి మా వారైతే నేను మధ్యాహ్నం తీసుకెళ్ళి ఇస్తాను, మధ్యాహ్నం పెట్టు లంచ్ అని అన్నారని చెప్పేసి నేను వంట కూడా ఏం చేయలేదన్నమాట. ఉదయాన్నే ముగ్గురము కలిసి ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నామండి. టమాటా చట్నీను పల్లీల చట్నీ అనమాట. మొన్న టమాటా ఊరగాయ అయితే పట్టాను కదా, ఇక అది మాత్రం దోశల్లోకి ఇడ్లీల్లోకి అయితే చాలా బాగుందండి. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత మా వారైతే ఒక చుక్క టీ అయితే పెట్టమన్నారండి. ఇంకా ఈ చలికి ఏంటంటే కొంచెం వేడి వేడిగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది అనమాట. ఉదయాన్నే ఒకసారి తాగేసినా కూడా మరలా ఇంకొకసారి అయితే తాగుతున్నామండి. టీ తాగేసిన తర్వాత ఇక మా వారేమో పాపని స్కూల్లో అయితే దింపేసి వచ్చారండి. నేనైతే ఇక బట్టలు అవి ఉతికేసుకున్నానండి. బట్టలు ఉతికేసి ఆరబెట్టుకున్నాను. ఎంత వర్షమైనా రానివ్వండి, ఇక బట్టలు మాత్రం ఏ రోజు ఆ రోజు ఉతికేసి ఆరబెట్టేస్తాను అనమాట. పగలంతా కూడా బయట అట్లా ఆరుతూ ఉంటాయి. ఈ నైటు ఏం చేస్తానంటే ఇక ఫ్యాన్ దగ్గర లోపల వేస్తాను అనమాట. అలాగే ఫ్యాన్ గాలికి వేసుకుంటే ఇంకా నైటు ఆరిపోతాయండి. మనము ఉతకకుండా అలా ఉంచుకున్నా కూడా ఒకసారి మూడు రోజులు రెండు రోజులు ఉంచినా ఉతకడం కష్టమైపోద్ది కదా. మిషన్లో ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం ఉండదు, కానీ మనం చేత్తో ఉతుక్కునే వాళ్ళకి ఏంటంటే ఒకసారి ఒక లాట్ అయినా కూడా ఉతకడం కష్టం అనమాట. అందుకని ఏ రోజు ఆ రోజే ఉతుక్కుంటూ ఉంటాను. ఈ రోజు లంచ్లోకి అయితే నేను కాలీఫ్లవరు, క్యారెట్, అలాగే టమాటా, బీన్స్ అండి. ఇంకా ఇవి మట్టుకు వేసేసి కర్రీ అయితే చేసేస్తాను. బీన్స్, వైట్ బీన్స్ ఉంటాయి కదా, అవన్నమాట. కర్రీ బాగుంటుంది. ఇంకా చలికాలంలోనే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. రేటు కూడా ఎక్కువే ఉన్నాయి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో వండేస్తాను కూర, త్వరగా అయిపోద్ది అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి కరివేపాకు కూడా వేసేసి బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. అలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. కట్ చేసుకున్న క్యారెట్లు, ఇంకా అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బీన్స్, ఇంకా ఉల్లికాడలండి, ఒక గుప్పెడు ఉల్లికాడలు, ఒక పెద్ద సైజు టమాటాలు ఒక రెండు కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే వేడి నీటిలో శుభ్రం చేసుకున్న కాలీఫ్లవర్లు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం, తగినంత సాల్టు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. కలిపేసి మూత పెట్టి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. కొన్ని వాటర్ పోసేసుకొని కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకున్నానండి. కర్రీస్లో పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఏ కూరలోకైనా కూడా కొత్తిమీర పుదీనా వేసుకుంటూ ఉంటానన్నమాట. నా దగ్గర పుదీనా ఉందని చెప్పేసి ఒక నాలుగు ఆకులు అయితే వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి కర్రీ. ఒక పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను. ఇంకా మా వారైతే ఈరోజు రైతు బజార్ నుంచి కూరగాయలు తెచ్చారనమాట. కాకరకాయలు, ఇంకా చిక్కుడుకాయలు, వంకాయలు, ఆకుకూరలు తెచ్చారండి. ఇవైతే నేను ఒక్కొక్కటి కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి అయితే సర్దుతున్నానండి. కాకరకాయలు కనిపిస్తే చాలన్నమాట, అస్సలు వదిలిపెట్టరండి. కాకరకాయలు అంటే అసలు ఎంత ఇష్టమో, నాకు కూడా ఇష్టమే అనమాట. నేనైతే కాకరకాయ ఉట్టి కూరైనా తినేస్తానండి, నాకు చాలా ఇష్టము. ఈ కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లోకి అయితే తోసేస్తున్నాను అనమాట. అసలు కరెంట్ లేదండి, ఉదయం నుంచి కరెంట్ లేదనమాట. మరి ఎందుకు తీసేశారో ఏమో కానీ ఇంకా ఇవ్వలేదండి. మధ్యాహ్నం అవుతున్నా కూడా కరెంట్ ఇవ్వలేదు ఇంకాను. ఇంకా ఇక్కడ ఈ కూరగాయల తుక్కు అది ఉంది కదా అని చెప్పేసి అదంతా కూడా ఊడ్చేసి ఎత్తేస్తున్నాను. ఈ కర్రీ కూడా విజిల్స్ అయితే వచ్చేసినాయండి. స్టవ్ ఆపేసాను. ఇంకా కర్రీ ఉడికిపోయింది. ఇంకా చారు గట్రా ఏం పెట్టట్లేదు అనమాట. వాతావరణం కూల్గా ఉంది కదా అని చెప్పి ఆ చారు అయితే ఏం వద్దన్నారండి. ఎండ లేకపోయినా ఏదో అలా గాలికైనా ఆరుతాయి కదా అని చెప్పేసి ఆ బట్టలు అయితే ఆరేసేసాను అనమాట. ఇంకా కర్రీ చూడండి మనకి చక్కగా రెడీ అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. కాలీఫ్లవర్ అంటేనే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, చాలా బాగుంటుంది. దాంట్లో మళ్ళీ బీన్స్ కూడా వేసాం కాబట్టి సూపర్ ఉంటుందన్నమాట.
వీధిలోకి ఆకుకూరలు అతను వస్తే కొత్తిమీర తీసుకున్నాను అనమాట. అది కొత్తిమీర ఒక కొద్దిగా సన్నగా తరిగేసి కొత్తిమీర వేసేసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. అలాగే రైస్ ఉడికిపోయింది. మరో పక్కనైతే పాలు కూడా పెట్టేశానండి. పాలు కాగుతూ ఉన్నాయి. ఇంకా లంచ్ టైం అయితే అవ్వలేదన్నమాట. పాపకి ఇంకా లంచ్ అయితే పెట్టలేదు. ఇక ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి బ్లౌజు చేతి పని చేద్దామని చెప్పేసి కూర్చున్నానండి. కుట్టడం అయితే ఎలాగైనా కుట్టేస్తాను కానీ చేతి పని చేయడం అంటేనే మహా బద్ధకం అనమాట. సూదిలోకి దారం ఎక్కించాలంటేనే అదొక పెద్ద టాస్క్ అనమాట నాకు. ఎలాగో కష్టపడి సూదిలో దారం ఎక్కించేసి చేతి పని అయితే స్టార్ట్ చేసాను. ఎలా లేదన్నా ఒక ముప్పావు గంట అయితే పట్టేస్తుంది అనమాట నాకు ఒక బ్లౌజు చేతి పని చేయడానికి.
ఇంకా ఇదనమాట వీడియో. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.